మాదాపూర్ డివిజన్లో గోకుల్ ప్లాట్స్ కాలనీలో స్వీట్ వన్ షాప్ ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీని అధినేత శంకర్ నారాయణ గారు. మరి ఇది నాలుగో శాఖ ప్రారంభోత్సవం. ఈ కార్యక్రమంలో శంకర్ నారాయణ గారితో పాటు వారి మిత్రులు శ్రీ మహేష్ గౌడ్ గారు, అదే మాదిరిగా స్టేట్ టీపీఓఎస్ ప్రెసిడెంట్ శ్రీ గంధం రాములన్న గారు, వీరేందర్ గారు, నాగేశ్వరరావు గారు, జీవి రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, హరిబాబు గారు, ఈ కాలనీ వాస్తవ్యులు సమక్షంలో ఈరోజు బ్రహ్మాండంగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎక్కడ కూడా ఇలాంటి ఒక నాణ్యమైనటువంటి స్వీట్స్ చాలా సరసమైనటువంటి ధరలో, అంటే ఈ స్వీట్ ఇప్పుడు బాద్షా కానీ, కాజా కానీ, లడ్డు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఐటమ్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్కు కేజీ. అంటే ఇప్పుడు మనము వేరే షాప్లో వెళ్తే సుమారు fifteen hundred, seventeen hundred, two thousand K G దాకా వెళ్తుంది. కానీ ఇందులో ఒక కేటగిరీ ఏదైతే ఉందో, మొదట్లో ఎవరైతే మనము బాద్షా కానీ, మైసూర్ పాక్ కానీ, లడ్డులు కానీ, ఇది మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం, వింటూ ఉన్నాం, తింటూ ఉన్నాం. సో ఇంత అందుబాటులో ఉండేటువంటి ధరల్లో ఇక్కడ మరి ప్రజానికానికి ఈ సౌకర్యం కల్పించడం అనేది ఈ స్వీట్ వన్ షాప్ ఒక ప్రత్యేకత. అందరం తినడం జరిగింది, చాలా రుచికరంగా ఉంది, చాలా సంతోషం. రానున్నటువంటి రోజుల్లో ఇంకా వీరు శాఖలు విస్తరించి ఇంకా ప్రజలకు అందుబాటులో తీసుకు.